డాక్టర్ బి ఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం రాయవరం గ్రామంలో గల గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్ కంపెనీలో ఈ నెల అక్టోబర్ 8వ తేదీన సంభవించిన భారీ ప్రేలుడు దుర్ఘటనలో మృత్యువాత పడిన బాధిత కుటుంబాలకు ప్రభుత్వం న్యాయం చేయాలని ఎంఆర్పీఎస్ నాయకుడు ధూళి జయరాజు డిమాండ్ చేశారు. కపిలేశ్వరపురం మండలం అంగర గాంధీ బొమ్మ సెంటర్లో ఎంఆర్పీఎస్ శ్రేణులు, సిపిఐ శ్రేణులతో కలిసి ధూళి జయరాజు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో అంగర సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, ఎంఆర్పీఎస్ సిపిఐ శ్రేణులు రాజేందర్, బుంగా దావిదు, చిట్టూరు నాగేందర్ ప్రసాద్, లంకే కామేశ్వరరావు, కె రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఘటన బాధితుల్ని ఆదుకోవాలి. ప్రభుత్వం బాణసంచ ఘటన బాధితుల్ని ప్రకటించాలి. 50 లక్షల రూపాయలు ప్రకటించాలి. ఎక్స్గ్రేషియా 50 లక్షల రూపాయలను ప్రకటించాలి. ప్రభుత్వం వెంటనే 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ప్రభుత్వం వెంటనే ఎక్స్గ్రేషియా 50 లక్షల రూపాయలను ఇవ్వాలి. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగాన్ని ఇవ్వాలి. బాధిత కుటుంబాలకి ఒకరికి ఉద్యోగాన్ని, బాధిత కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగాన్ని, బాధిత కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగాన్ని. ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి ఈ రోజు వరకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మీ నియోజకవర్గాల్లో, మీ ప్రాంతాల్లో అనేకమైన సమస్యల మీద మీరు ఆయనకి విన్నవించడం ఎన్నో జరిగినాయి. కానీ ఈ విషయం జరిగి 14 రోజులు కావస్తున్నా చనిపోయిన బీసీ, ఎస్సీ పేద వర్గాలకు సంబంధించిన ఈ కుటుంబాలను ఆదుకునే విధంగా మీ చిత్తశుద్ధి కరువైందని చెప్పి నేను అంటున్నాను. ఎందుకంటున్నామంటే ఈ విషయాన్ని ఈ రోజు వరకు కూడా మీరు అధినేత చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ బాధిత కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా ఎక్స్గ్రేషియా ప్రకటింప చేయడంలో మీ చిత్తశుద్ధి కరువైందని చెప్పి, మీకు ఎక్కడ చిత్తశుద్ధి కనబడడం లేదని చెప్పి నేను అనదలుచుకున్నాను. మీకు ఎక్కడైనా ఏ కోణానైనా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా 24 గంటల్లో అధినేత చంద్రబాబు నాయుడు గారిని కలిసి జరిగిన సంఘటన పరిస్థితిని అన్నింటిని వివరించి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల్ని అన్ని విధాలా ఆదుకునే విధంగా ఒక అధికారిక ప్రకటన చేసి ఆ బాధిత కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదని చెప్పి మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సమయంలో ఈ రాష్ట్రంలోని దేశంలోని మేమే ఎక్కువ అంటారు కదా మా బీసీ సోదరులు. అయ్యా, నా బీసీ సోదరులను ఆయా అగ్రవర్ణ రాజకీయ పార్టీలో ఉన్న నా బీసీ సోదరులకి విజ్ఞప్తి చేస్తున్నాను. చనిపోయింది 7 నా బీసీ సోదరులు, చనిపోయింది 2 నా ఎస్సీ సోదరులు. మరి మా బీసీ నాయకులైన మీకు ఈ రాజకీయ పార్టీలు మా కుల సంఘాలను చూసి మీకు పదవులు ఇస్తున్నాయి తప్ప మిమ్మల్ని చూసి కాదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఈ విషయం మీద మీరు మాట్లాడకపోవడం అనంటే ఈ విషయం మీద మీరు మాట్లాడకపోవడం అంటే మీరు బానిసత్వంలో ఉన్నారని చెప్పి మేము అనుకోవాల్సి వస్తుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు ఎప్పటికైనా ఆయా రాజకీయ పార్టీలో ఉన్న నా బీసీ ఎస్సీ సోదరులందరూ కూడా మాట్లాడి మీ రాజకీయ పార్టీ నాయకుల్ని ఒప్పించి ఒక స్పష్టమైన ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఒక ఎక్స్గ్రేషియా ప్రకటించే ఆ ప్రకటనని రప్పించవలసిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అదే సమయంలో ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, 48 గంటల్లో ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ప్రకటన కానీ రాకపోతే అన్ని కుల సంఘాలని, అన్ని ప్రజా సంఘాలని, అన్ని రాజకీయ పార్టీల్ని కలిసి వచ్చే అన్ని సంఘాలను కూడా కలుపుకుని స్థానికంగా ఉండబడే మరి మినిస్టర్ సుభాష్ గారి ఇల్లుని ముట్టడి చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.